అందరూ గుర్తుపెట్టుకోవలసిన ఎనిమిది విషయాలు చెప్తాను. తక్కువగా మాట్లాడే వాళ్ళు చాలా తెలివిగా ఉంటారు. సో గమనించండి మీరే. ఎక్కువ స్నానం చేసే వ్యక్తి తక్కువగా అనారోగ్యానికి గురి అవుతారు. డైలీ టూ టైమ్స్ అయినా స్నానం చేయండి, చాలా మంచిది. ఎక్కువ ఆకలి వేసినప్పుడు భోజనం చేస్తే మనిషికి ఎక్కువ బలం వస్తుంది. ఆకలితో అస్సలు ఉండకండి ఫ్రెండ్స్. బోర్లా పడుకోవడం వలన త్వరగా వృద్ధాప్యం వస్తుంది. చెప్పులు లేకుండా నడవడం ఆరోగ్యానికి చాలా మంచిది. బ్లడ్ సర్క్యులేషన్ అయితే మనకే మంచిది. ఏ పని తలపెట్టినా విఫలమవుతుందేమో అని భయపడకు. పని చేస్తూ వెళుతూనే విజయం సాధిస్తారు. గమని గమనించండి. నిజాయితీగా కష్టపడి పనిచేసే వాళ్ళు ఎక్కువ సంతోషంగా ఉంటారు. ఇది మాత్రం నిజం ఫ్రెండ్స్. మీ నిజాయితీ ఎప్పుడూ కోల్పోవద్దు. మీరు మిమ్మల్ని విమర్శించే వారిని, మీరంటే అసూయపడే వారిని, ఎప్పుడూ నెగిటివ్గా ఆలోచన ఉన్నవారికి దూరంగా ఉంటే మంచిది. గమనించండి ఫ్రెండ్స్.